హాయ్ అందరికీ, welcome to my channel Joysi Bible Quiz Telugu. ఈరోజు ఈ వీడియోలో రోమపత్రిక 9వ అధ్యాయం క్విజ్ చూద్దాం. నేను మీకు ప్రతి క్వశ్చన్కి 10 సెకండ్స్ టైం ఇస్తాను. ఆ టైంలో మీరు కూడా ఆన్సర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనలను ధర్మశాస్త్ర ప్రదానమును అర్చనాచారాలను వాగ్దానములను ఎవరివి? ఆన్సర్ ఇశ్రాయేలీయులవి. నెక్స్ట్ క్వశ్చన్, సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నది ఎవరు? ఆన్సర్ క్రీస్తు. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరు దేవుని పిల్లలుగా పిలువబడుదురు? ఆన్సర్ వాగ్దాన సంబంధులైన పిల్లలు. నెక్స్ట్ క్వశ్చన్, నేను నీ యందు నా బలము చూపుటకును నా నామము భూలోకమందంతటా ప్రచురమగుటకును అందు నిమిత్తమే నిన్ను నియమించితిని అనే మాట ఎవరితో దేవుడు చెప్పెను? ఆన్సర్ ఫరోతో. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ముద్దలో నుండియే ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మట్టి మీద ఎవరికి అధికారము కలదు? ఆన్సర్ కుమ్మరివానికి. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి సంఖ్య సముద్రపు ఇసుక వలె ఉన్నను శేషమే మిగులును అని క్రీస్తు చెప్పెను?
ఆన్సర్ ఇశ్రాయేలీయులు. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వాస మూలమైన నీతిని పొందినవారు ఎవరు? ఆన్సర్ అన్యజనులు.